లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
భారీ వర్షాలు, వరదలతో ఇతర ప్రాంతాల్లో గోదావరి కళకళలాడుతున్న Rajahmundryలో మాత్రం సీన్ అంతా రివర్స్. అక్కడ గోదావరిలో నీళ్లు లేక కళావిహీనంగా మారాయి. పూర్తిగా ఇసుక తిన్నెలు తేలిపోయాయి. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు లేకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది.
ప్రతి ఏడాది ఆగస్టు నెల వరదల కాలం గోదావరి ఉగ్రరూపం దాల్చుతుంది. గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు, రైతులు వరదల భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతూ ఉంటారు. రైతులు తమ పంటలు పాడైపోతాయని దిగాలు చెందుతారు. కానీ ఈ ఏడాది గోదారమ్మ ఉగ్రరూపం దాల్చలేదు సరికదా, సాధారణ స్థితికి కూడా చేరుకోలేదు. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు లేకపోవడంతో Rajahmundry గోదావరి తీరంలో వరద ప్రవాహం అంతగా లేదు. సాధారణంగా ఆగస్టు నెలలో ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి సరాసరి రోజుకు 10 లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తూ ఉంటారు అధికారులు. కానీ ఈ ఏడాది 2-3 రోజులు మినహా ఆ పరిస్థితి ఎప్పుడూ కనిపించలేదు. ఈ వారంలో రోజుకు 1,00,000 క్యూసెక్కుల నీటిని కూడా విడుదల చేయడం లేదు. రోజు 80-90 వేల క్యూసెక్కుల నీటిని మాత్రమే విడుదల చేస్తున్నారు. దీంతో వరద ప్రవాహం లేక ఎక్కడ చూసినా గోదావరిలో ఇసుక తెన్నెలు దర్శనమిస్తున్నాయి. ఆగస్టులో ఇలాంటి పరిస్థితిని చూసి అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అలమూరు మండలం జొన్నాడ రావులపాలెం వంతెనల వద్ద ఇసుక తెన్నెలు కనిపిస్తున్నాయి. ధవళేశ్వరం బ్యారేజీ నుంచి పోలవరం ప్రాజెక్టు వరకు ఇదే సీన్ కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితి గోదావరి చరిత్రలో ఏనాడూ లేదు. ఎగువన సరైన వర్షాలు లేకపోవడంతో గోదావరిలో నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర 3 టీఎంసీల నీరు నిల్వ ఉంచి మిగిలిన జలాలను వృధాగా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు.